కొత్త రేషన్ కార్డులకు ఆదాయ పరిమితి పెంచిన రాష్ట్ర ప్రభుత్వం. సో ఇది కొంతవరకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆదాయ పరిమితిని అయితే కొంతవరకు పెంచడం అయితే జరుగుతుందన్నమాట. రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ కార్డుల జారీకి సంబంధించిన ప్రస్తుతం ఉన్న ఆదాయ పరిమితిని పెంచాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసింది. ముప్పైన సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే మంత్రిమండలి సమావేశంలో దీనిపై చర్చ అయితే చేయబోతున్నారు. మంత్రివర్గ సమావేశానికి ముందే కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించిన మార్గదర్శకాలు ఖరారు చేసి అందజేసేలా అధికారులు కసరత్తు అయితే మొదలుపెట్టారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గతంలో గ్రామీణ ప్రాంతాల్లో ఆదాయ పరిమితి లక్ష యాభై వేలు, పట్టణాల్లో రెండు లక్షలు ఉందన్నమాట. అయితే ఈ మొత్తాన్ని పెంచాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. ప్రస్తుతం ఉన్న వార్షిక ఆదాయ పరిమితిని స్వల్పంగా పది నుంచి ఇరవై వేలకు వరకు కూడా పెంచే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇక భూమి విషయానికి వస్తే మూడున్నర ఎకరాల లోపు పొలం పొలం ఏడున్నర ఎకరాల లోపు మెట్ట భూమి అర్హతగా అర్హతలుగా గతంలో ఉన్నాయి. తెలంగాణలో ఇప్పటికే దాదాపు తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. అదేవిధంగా అందులో దాదాపు రెండు కోట్ల ఎనభై రెండు లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. జనవరిలో నిర్వహించిన ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డు డిమాండ్ అంచనా వేశారు. దాదాపు పది లక్షల కంటే ఎక్కువ దరఖాస్తు ప్రతిపాదిత లబ్ధిదారుల సంఖ్య దాదాపు ముప్పై రెండు లక్షలుగా ఉన్నట్లు అంచనా వేశారనమాట. సో మొత్తంగా కొత్త రేషన్ కార్డులు జారీ తర్వాత చౌక ధరల దుకాణాల్లో సన్నబియ్యం కూడా పంపిణీ చేసేందుకు అయితే సిద్ధమవుతూ ఉన్నారు. సో ఈ విధంగా ఆదాయ పరిమితి అయితే పెంచడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. సంక్రాంతి తర్వాత కొత్త కార్డులు జారీ ప్రక్రియ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.